హాయ్ అండి, welcome to my channel Telugu Uma Vlogs. Allu Arjun ఈ మధ్య ఏం చేసినా కూడా వైరల్ అయిపోతుంది. ఒక్క లైక్ మళ్లీ బన్నీని వివాదంలోకి నెట్టేసింది. బాహుబలి ఫ్యాన్స్ బన్ని మీద ఫైర్ అవుతున్నారు. పుష్పరాజ్ ఇంకా పుష్ప రాజ్లాగే ఉన్నాడు, అసలు మారలేదా? తాజాగా మళ్లీ ఒక కొత్త వివాదంలో అల్లు అర్జున్ అయితే ఇరుక్కున్నారు. ఆ కథ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. అందుకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అల్లు అర్జున్ గారు సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. సెలబ్రిటీలు వేసే ట్వీట్లు, చెప్పే విషయాలు కూడా ఆయన రియాక్ట్ అవుతారు. అది అందరూ చేసే పని, కానీ మన బన్నీ కొంచెం వెరైటీ. కొన్ని సందర్భాల్లో బన్నీ తన ఫ్యాన్స్కి సైతం రిప్లైలు కూడా ఇస్తూ ఉంటారు. తనకు ఏదైనా రీల్ నచ్చినా, మీమ్ నచ్చిన బన్నీ లైక్ చేస్తూ ఉంటాడు. ఇలాగే తాజాగా ఇలాంటి సంఘటనే ఒకటి జరిగింది. బన్నీకి ఒక మీమ్ రీల్ బాగా నచ్చింది, ఇక లైక్ చేశాడు. ఇంకా అంతే లైక్ చేయడంతో ప్రభాస్ ఫ్యాన్స్ దానిమీద ఫైర్ అయిపోతున్నారు. అసలు స్టోరీ ఏంటి అంటే, పుష్ప టూ ప్రస్తుతం బాహుబలి టూ రికార్డులు దాటేసింది. ఇదే విషయాన్ని జాతర ఎపిసోడ్ పెట్టి ఒక రీల్ని క్రియేట్ చేశాడు ఒక యూట్యూబర్. అందులో బాహుబలిని ఎగరి తన్నుతున్నట్టుగా మీమ్ అయితే ఉంటుంది. అలాంటి రీల్ని బన్నీ లైక్ చేశాడు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారంట. ఇప్పుడు ఉన్న రేట్లు ఏంటి, అప్పుడు ఉన్న రేట్లు ఏంటి, అయినా ఆ రికార్డులని లేపేందుకు నీకు ఇన్ని ఏళ్లు ఎందుకు పట్టింది మరి అని బన్నీని వాళ్లు ట్రోల్ చేస్తున్నారంట. ఇక మనకెందుకన్నా గాలికిపోయేదాన్ని తగిలించుకున్నట్టు ఈ రీల్ని లైక్ చేయడం నీకు అవసరమా అంటూ ఇక బన్నీ ఫ్యాన్స్ కూడా బన్నీకి చెప్తున్నారంట. బన్నీ లైక్ చేశాడంటూ ఆ రీల్ని ఇంకా మరింతగా వైరల్ చేస్తున్నారంట. ఇప్పుడు ఇదే పెద్ద హైలైట్ స్టోరీగా మారిపోయింది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.